Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? సో మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. సరే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసింది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా, మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి. ఏ రెమెడీ చేసినా కూడా తప్పకుండా వర్కౌట్ అవుతాయి, ఓకేనా? సరే, ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, ఓకేనా? సో నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ లేకపోవడము, వ్యాపారంలో ఒక గ్రోత్ అనేది లేకపోవడము, భూ తగాదాలు, ఆస్తి తగాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. సో అద్భుతమైన పరిహారాన్ని నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, సరేనా? సో డెఫినెట్గా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు. నేను చెప్పినటువంటి పరిహారాన్ని మీరు పాటించండి. సో మీకు ఈ రోజుల్లో ఏంటంటే చాలామందికి అనుకున్న టైంలో మ్యారేజెస్ అవ్వట్లేదు, ఓకేనా? అది అమ్మాయిలకైనా సరే అబ్బాయిలకైనా సరే. ఇంకా వచ్చేసి బిజినెస్లో కూడా చాలామందికి గ్రోత్ ఉండట్లేదు, ఓకేనా? సో వ్యాపారంలో నెగిటివిటీ, ఇంట్లో నెగిటివిటీ, చాలా రకాల సమస్యలతో బాధపడుతున్నారు. ఈ సమస్యలన్నిటికీ మీకు సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, సరేనా? సరే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో కొంచెం కోల్డ్ అయింది, వాయిస్ కొంచెం సపోర్ట్ చేయట్లేదు ఈరోజు జలుబు చేసిన కారణంగా. ఓకే, సీజన్ అలా ఉంది కదా, పర్వాలేదు. సరే, సో మీరు మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్, మీ పార్ట్నర్ ఫేసు, మీ మీ పార్ట్నర్ నేమ్ ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ వచ్చేసి బాగా కనెక్ట్ అవుతుంటాయి, సరేనా? Two of wands, Knight of Swords, Page of Swords, Page of Pentacles, Knight, King of Wands, Justice and Magician. Okay, ఈ కార్డ్స్ అన్ని మనం క్లారిఫై చేద్దాం ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అంటే ఈ ఈ పర్సన్ ఈ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్డ్ పర్సన్. మీకంటే వీళ్ళు ఫైనాన్షియల్గా కానీ, మెచ్యూరిటీ లెవెల్లో కానీ, ఇన్నోసెన్స్లో కానీ మీకంటే ఒక డౌన్ అని కనబడుతుంది. అంటే మీతో కొంతమంది నాతో మాట్లాడితే చాలు, నాకు కొంచెం టైం ఇస్తే చాలు అని ఉన్నారు. సో వాళ్ళు ఎవరు చెప్పాల్సిన పని లేదు, మీ మనసుకి తెలుసు. ఓకేనా? సరే, మీరు చాలా ప్యాషనేటెడ్ ఎనర్జీలో ఉన్నారనేది కనబడుతుంది. సరే చూద్దాం ఇంకా. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే క్లియర్గా ఇక్కడ అందరికీ అన్నీ మ్యాచ్ అవ్వాలని లేదు, ఎందుకంటే సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి. సరేనా? ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో అంటే మీరంటే ఇష్టం అని తెలుసు, కానీ ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారనేది ఒక సినారియోలో కనబడుతుంది డెఫినెట్గా. ఓకేనా? ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ విషయంలో మీరంటే ఇష్టం అని తెలుసు, కానీ ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ ఒక కమిటెడ్ మ్యారీడ్ కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారనేది ఒక సినారియోలో కనబడుతుంది. ఇంకొక సినారియోలో ఈ పర్సన్ ఒకవేళ ఈ పర్సన్ కనుక మీకు మ్యారేజ్ అయ్యి ఈ పర్సన్ కనుక మీకు మ్యారేజ్ అయ్యి ఉంటే ఈ పర్సన్స్తో మీరంటే చాలా ఇష్టమైన, మీరంటే కూడా తన ఫ్యా మీరంటే కూడా అంటే తన ఫ్యామిలీ అంటే మీరు అంటే ఫ్యామిలీనే కాదు, కాకపోతే తన పేరెంట్స్ అంటే ఇంకా ఎక్కువ ఇష్టం అన్నమాట. సో అంటే వాళ్ళు చెప్పిందే ఎక్కువ, అంటే వాళ్ళు చెప్పిందే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు ఈ పర్సన్ ఎక్కువగా. ఈ పర్సన్ ఎక్కువగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు అన్నింటికి. ఈ పర్సన్ ఎక్కువ ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు, అన్నింటికి సైలెన్స్ సైలెన్స్ సైలెన్స్. అంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఫ్యూచర్ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఏమీ తెలియదు, అన్నింటి అన్నింటికీ సైలెన్స్ అన్నమాట. అసలు తన ప్లానింగ్ ఏంటనేది తెలియదు, ఎప్పుడూ నిశ్శబ్దంగానే ఉంటారు. కానీ చాలా ప్రేమ ఉంటుంది వీళ్ళకి. ఆ ప్రేమను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియదు వీళ్ళకి. సో ఇక్కడ సో ఆ ప్రేమను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియదు వీళ్ళకి. ఇక్కడ మీరు తన పేరెంట్సా అనే సిచ్యువేషన్ వచ్చేసరికి, అంటే మీరా తన పేరెంట్సా అనే సిచ్యువేషన్ వచ్చేసరికి మీరు బాధపడతారని తెలిసిన దానివల్ల తన తన తనకి బాధ కలిగినా కానీ ఈ పర్సన్ మాత్రం తన పేరెంట్స్నే చూస్ చేసుకునే పర్సన్ అనమాట. అంటే పేరెంట్స్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తుంటారు వీళ్ళు డెఫినెట్గా. ఓకేనా? సో ఇంకా వచ్చేసి అంటే సో ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారా, ఫాస్ట్ యాక్షన్ తీసుకోవాలని మీరేమో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్ పాస్ట్లో మీకు చేసిన అన్యాయం, సో ఈ పర్సన్ పాస్ట్లో మీకు అన్యాయం చేశారనేది కనబడుతుంది, చీట్ చేశారనేది కనబడుతుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక సినారియోలో, మిమ్మల్ని కాదు అని సమ్ అదర్ సిచ్యువేషన్ను, స్పౌస్ను, పేరెంట్స్ను చూస్ చేసుకున్నారు ఈ వ్యక్తి. సో మీరు ఏమనుకుంటు మీరు ఏమనుకున్నారు, మీకు అన్యాయం జరిగింది, మీకు చీటింగ్, మీరు చీటింగ్ గురి కాబడ్డారు అని మీరు ఫీల్ అవుతూ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీరు ఫీల్ అవుతున్నారు. But third party situation must and షుడ్గా కనబడుతుంది.
అంటే ఇక్కడ మీ లైఫ్లో నుంచి ఇక్కడ మీరు ఈ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు, మీరు ఈ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. ఫిజికల్గా అయితే దూరంగానే ఉన్నారు, ఎనర్జెటికల్గా అయితే మీరు దూరం జరగాలి పూర్తిగానే. మీ లైఫ్, మీ ఫ్యామిలీ, మీ కెరియర్ మీరు చూజ్ చేసుకోవాలని డిసైడ్ అవుతున్నారు. కానీ ఎంత ప్రయత్నిస్తున్నా మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. మెంటల్గా మాటి మాటికి ఎనర్జీస్ వెనక్కి గుంజుతున్నాయి. I'm right? So I'm right or wrong? ఇది కామెంట్లో పెట్టండి. అంటే మీరు ఈ పర్సన్ గురించి ఎంత మర్చిపోవాలనుకున్నా కూడా మర్చిపోలేకపోతున్నారు. ఓకేనా? సో డెఫినెట్గా మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. మెంటల్గా తన మీ ఎనర్జీస్ అనేవి వాళ్ళ వైపు వెళ్తున్నాయి. సో ఇక్కడ మీ లైఫ్లో టూ సినారియోస్ ఉన్నాయి అనేది కనబడుతుంది. సో ఆ టూ సిచ్యువేషన్స్లో ఒక సిచ్యువేషన్ చూస్ చేసుకోవాలి మీరు అని ఆ ప్లానింగ్లో ఉన్నారు మీరు కొంతమంది. సో కొంతమంది ఏమో మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి మీ విషయంలో, ఇక్కడ మీ పర్సన్ మీ వాల్యూ, మీ ఇంపార్టెన్స్ తెలుసుకోవాలి, మీకు తను చేసిన అన్యాయానికి తనంతట తానే ఇక్కడ ఏంటంటే తనంతట తానే అర్థం చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. నేను ఎక్కడ ఇంకా డౌన్ కాను, నేను బెగ్ చేయను, నా వాల్యూ ఏంటి నాకు అర్థమైంది, అంటే నన్ను నేను సెల్ఫ్ లవ్ చేసుకుంటూ నా కెరియర్ పరంగా నన్ను నేను ఇంకా ఇంకా గ్రోనప్ చేసుకుంటాను. సో ఆ పర్సన్ ఎట్లా అయితే నా నుంచి దూరం అయ్యారో ఆ పర్సన్ మళ్ళీ నన్ను వెతుక్కుంటూ రావాలి, అప్పుడే నేను ఆలోచిస్తాను. సో తన బిహేవియర్ని బట్టి అని మీరు ఒక ఒక ఇంప్రెస్ లెవెల్లో ఉన్నారు ఇక్కడ అనేది కనబడుతుంది. ఎందుకంటే మీరు ఈ పర్సన్కి చాలా కేరింగ్ ఇచ్చారు, చాలా అంటే ఒక మదర్లీ నేచర్ తోటి చాలా షేరింగ్ ఎమోషన్స్ ఇచ్చారు. చాలా మెచ్యూర్డ్ పర్సన్ మీరు, చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు మీరు అనేది కనబడుతుంది. సో పాస్ట్లో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాకముందు ఎలాంటి మంచి ఎనర్జీస్లో ఉన్నారో ఇప్పుడు మీరు అదే ఎనర్జీస్లోకి వచ్చారు కొంతమంది. సో కొంతమంది అదే పాజిటివ్ ఎనర్జీలోకి రావాలి, ఒక ఒక స్టేజ్కి నేను రావాలి, ఆ పర్సన్ నా ఎదుగుదల చూసి, నా పాజిటివ్నెస్ చూసి ఆ పర్సన్ నా లైఫ్లోకి రావాలని భీష్మించుకొని కూర్చున్నారు కొంతమంది. రైట్ are wrong చెప్పండి. కొంతమందికి అయితే మీకే అర్థమవుతుంది ఈ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్డ్ పర్సన్, మీకంటే ఫైనాన్షియల్గా కానీ మెచ్యూరిటీ లెవెల్లో కానీ కొంచెం డౌన్ అని కనబడుతుంది. సరే, ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ చేసి physical passion needs and intimacy కోరుకుంటున్నారు అనేది కనబడుతుంది. సో మీరు మీ పర్సన్ విషయంలో ఏంటంటే చాలా ప్రేమ వ్యక్తపరుస్తున్నారు, మీరు చాలా మిస్ అవుతున్నారు అనేది కనబడుతుంది. ఆ పర్సన్ తన తప్పు తెలుసుకొని మళ్ళీ కంబ్యాక్ రావాలి, ఆ పర్సన్ తను చేసిన మిస్టేక్స్ తెలుసుకొని మళ్ళీ రిటర్న్ బ్యాక్ రావాలి అని మీరైతే మేనిఫెస్ట్ చేస్తున్నారు డెఫినెట్గా. సో మీ ఇన్ఫ్లుయెన్స్, మీ will power అంటే మళ్ళీ రీయూనియన్ కావాలి, తనంతట తానే తన తప్పు తెలుసుకొని అండి అని చెప్పేసి మీరైతే మేనిఫెస్టేషన్, లా ఆఫ్ అట్రాక్షన్ లాంటివి అయితే చేస్తున్నారు అనేది ఇక్కడ కనబడుతుంది డెఫినెట్గా. ఓకేనా? సో ఇవి వచ్చేసి మరి మీ ఎనర్జీస్ అండి. అంటే ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ మీ గురించి అండి, మీ గురించి మీ పర్సన్, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈరోజు మనం ఎనర్జీస్ అనేది మనం చూసాం ఈరోజు. సో రాశుల పరంగా చెప్పాలంటే వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి ఉన్న వాళ్ళు ఉన్నారు. సారీ, మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో నెంబర్స్ వచ్చేసి number one, number eleven, number fourteen, number two, number twelve, number eleven, మళ్ళీ నెంబర్ లెవెన్. నెంబర్ లెవెన్ చాలా టైమ్స్ వచ్చింది. ఇది మీరు కానీ మీ పార్ట్నర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేకుంటే మీ ఇద్దరు కలిసిన ఏదైనా మెమొరబుల్ డే అయినా అయి ఉండొచ్చు. ఓకేనా? అది. సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక twenty to thirty percent resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. ఓకేనా? సో ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలని నన్ను అప్రోచ్ అవ్వండి. Thank you friends, all the best. So ఎప్పుడైనా నేను వీడియో పెట్టలేదు అంటే సో సంథింగ్ నాకు పర్సనల్ వర్క్ ఏదైనా ఉంటేనే నేను వీడియో పెట్టాను. నిన్న కూడా ఎవరో కాల్ చేసి అడిగారు, సార్ వీడియో పెట్టలేదు ఏంటని. సో ఏం లేదు, ఏదైనా పర్సనల్ వర్క్స్ ఉంటే నేను ఆ రోజు ఏదైనా బిజీగా ఉండి వీడియో పెట్టకపోవచ్చు, అంతేగాని మ్యాక్సిమం వీడియో అయితే పెడుతూనే ఉంటాను. సరేనా? So thank you friends, all the best.